Hello friends, నమస్తే. This is Suman. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. ఇది జనరల్ లవ్ రీడింగ్ అనమాట. ఎవరైనా చూడొచ్చు, పర్టిక్యులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు, ఎవరైనా చూడొచ్చు. No contact or separation, long డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు చూడొచ్చు. Wife and husband, lovers, brother and sister, total family members ఎవరైనా చూడొచ్చు ఈ వీడియో. సో ఎవరికైతే ఈ రీడింగ్ రిజనేట్ అవుతుందో ఇది మీ మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో అందరూ నా ఛానల్ సపోర్ట్ చేస్తున్నారు, అందరికీ కూడా ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి, సో ఇంకోటి ఏంటంటే ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ కనిపిస్తుంది. సో డిస్క్రిప్షన్లో కూడా నా ఫోన్ నెంబర్ మెన్షన్ చేసి ఉంటుంది, మీరు దాన్ని ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను డిస్క్రిప్షన్లో. So personal reading timings and personal reading amount కూడా నేను మెన్షన్ చేశాను. సో ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దామండి. అసలు మీ లవ్ లైఫ్లో ఏం జరుగుతుంది, అసలు మీ పార్ట్నర్ అండ్ మీరిద్దరు ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు, అసలు కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఈరోజు చూద్దాం. సో మీ పార్ట్నరు ప్రస్తుతము ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు, అసలు మీ పార్ట్నర్ ప్రస్తుతం ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? So king of swords. So వీళ్ళు ఏంటంటే దిగులుగా ఉన్నారండి, ఒక క్లారిటీ అనేది లేదు, అసలు నెగిటివ్గా ఉంది మొత్తం. వీళ్ళ వీళ్ళ మైండ్ సెట్ అంతా నెగిటివ్గా మారిపోయింది మొత్తం కూడా. సో ఆలోచిస్తున్నారు, సో మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే తన లైఫ్లో అసలు హ్యాపీనెస్ అనేది లేదు, సాటిస్ఫాక్షన్ లేదు, ఒక సంతోషం అనేది లేదు, చాలా దిగులుగా ఉన్నారు వీళ్ళు ప్రస్తుతానికి. సో అంటే ఏం చేద్దాం, ఏంటి ఏం చేద్దాం, అసలు ఈ రిలేషన్షిప్ను ఏం చేద్దాం, నెక్స్ట్ యాక్షన్ తీసుకుందామా లేదా, ఏం తీసుకుందాం మరి నెక్స్ట్ యాక్షన్ అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు. సో చాలామంది కూడా ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో కనిపిస్తున్నారు. ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ కూడా కొంచెం కనిపిస్తుంది ఇక్కడ. ఇంకా మీ పర్సన్ ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారో చూద్దాం. సో కంప్లీట్గా కూడా వీళ్ళు క్రాస్ రోడ్స్లో ఉన్నారండి. సో అంటే ఇప్పుడు తను మీ పార్ట్నర్ అనుకుంటున్నారు, ఇప్పుడు తను మీ లైఫ్లోకి వస్తే మీరు ఎక్కడ రెఫ్యూజ్ చేస్తారో, ఎక్కడ అవాయిడ్ చేస్తారో అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. తనకు ఒక భయం అనేది ఉంది. అంటే ఇంతకుముందు తను మిమ్మల్ని అవాయిడ్ చేశారు కదా, ఇప్పుడు మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తే మీరు ఎక్కడ రిఫ్యూజ్ చేస్తారో, ఎక్కడ ఏమంటారో అని చెప్పేసి వీళ్ళు భయపడుతున్నారు వీళ్ళు. సో కాల్ చేయాలా వద్దా, మెసేజ్ చేయాలా వద్దా అని చెప్పేసి తనకు తాను ఆలోచిస్తున్నారు. సో కాల్ చేస్తే మీరేమనుకుంటారో, మెసేజ్ చేస్తే మీరు మీరు ఏ విధంగా రెస్పాండ్ అవుతారో అని చెప్పేసి తనను తానే తిట్టుకుంటున్నారు మీ పార్ట్నర్. అంత క్రాస్ రోడ్స్లో ఉన్నారు వీళ్ళు. ఓకే, సో మీ మీరు ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు చూద్దాం. సో మీరు ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? సో మీకు మీ పార్ట్నర్ మధ్య ఆర్గ్యుమెంట్ అనేది వచ్చింది, ఏదో చిన్న డిస్కషన్ అయింది, సో ఏదో చిన్న గొడవ అయింది. సో ఈ గొడవ వచ్చేసి ఫైనాన్షియల్ సర్కమ్స్టాన్సెస్ కావచ్చు, ఏదైనా ఫైనాన్షియల్ కన్స్ట్రెంట్స్ సంబంధించింది కావచ్చు. మొత్తానికైతే మీ మీ మధ్య ఒక గొడవ అయితే అయింది, ఒక కాన్ఫ్లిక్ట్ అయింది. సో ఇద్దరు కూడా కొంచెం ఈగోయిస్టిక్గానే బిహేవ్ చేశారు మీరు ఇద్దరు. సో అందుకని చెప్పేసి మీ పార్ట్నరు మీ దగ్గరికి రాలేకపోతున్నారు, ప్రస్తుతానికి ఒంటరిగా ఉండిపోయారు. సో అట్లా సో అందుకని చెప్పేసి మీరు ఒంటరిగా ఉండిపోయారు మీ పార్ట్నర్ విషయంలో. ఇంకా మీరు ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు? మీరు వచ్చేసి ఈగోయిస్టిక్గా మారిపోయారండి. సో మీ ఇద్దరు అంటే మీకు మీ పార్ట్నర్ మీద ఫీలింగ్స్, ఎమోషన్స్ అన్నీ ఉన్నాయి, ఇష్టం ఉంది, ఇష్టం లేనట్టే యాక్ట్ చేస్తున్నారు. కానీ మీ మీ ఒక మీకు మీకు మీ పార్ట్నర్ మధ్య ఈగో క్లాషెస్ వచ్చాయి, ఖచ్చితంగా కనబడుతుంది ఇక్కడ. కానీ మీకు వచ్చేసి మీ పార్ట్నర్ అంటే ఇష్టం ఉంది, లవ్ ఉంది, ప్రేమ, ఒక డిజైర్ అన్నీ ఉన్నాయి, కానీ ఏమీ లేనట్టుగా యాక్ట్ చేస్తున్నారు మీరు. సో మీ పార్ట్నర్ మీద మీకు ఉన్న ఇష్టం అంతా కూడా బ్యాలెన్స్గా ఉంచుకున్నారు, ఏమీ లేనట్టుగా నటిస్తున్నారు. సో మీరు కాంప్రమైజ్ కావట్లేదు మీ పార్ట్నర్ విషయంలో. సో అదే ఇక్కడ వస్తుంది, ఈగో క్లాషెస్కి వెళ్తున్నారు. ఈగో క్లాషెస్కి వెళ్ళకూడదు కదా, కాంప్రమైజ్ అవ్వాలి. ఒక రిలేషన్షిప్లో కాంప్రమైజ్ అవుతూనే రిలేషన్షిప్లో సక్సెస్ వస్తుంది. సో ఎప్పుడైతే రిలేషన్షిప్లో అడ్జస్ట్మెంట్స్, కాంప్రమైజ్ కాకపోతే డిప్రెషన్ ఎక్కువ అవుతుంది, టైం టేకింగ్ ఎక్కువ అవుతుంది, సో బర్డెన్స్ అవుతాయి. సో సో ఈ విధంగా ఏమవుతుందంటే సో రిలేషన్షిప్లో ఒక సక్సెస్ అనేది రాదు. సో మీ పార్ట్నరు తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏమనుకుంటున్నారు చూద్దాం. మీ పార్ట్నర్ తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఎస్, మీరు చుట్టూ ఉన్న సమస్యలతో ఒంటరి పోరాటం చేస్తున్నారండి. సో మీకు ఒక ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, ఒక కెరియర్ ఇష్యూ ఉంది. సో ఇక్కడ మీరు ఏంటంటే ఒక ఒంటరి పోరాటం చేస్తున్నారని చెప్పేసి మీ పార్ట్నర్ మీ గురించి అనుకుంటున్నారు. ఇంకా మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారంటే మీరు ఒక సొఫిస్టికేటెడ్ పర్సన్ లాగా మారిపోయారు. సో మీరు ఒక ఈగోయిస్టిక్ పర్సన్ లాగా మారిపోయారు. సో మీకు కావాల్సినంత మనీ ఉంది, అబండెన్స్ ఉంది, సక్సెస్ ఉంది. సో మీకు ఏది తక్కువగా లేదు, అన్ని అన్ని రకాలుగా మీకు ఉన్నాయని చెప్పేసి అనుకుంటున్నారు. సో అందుకని చెప్పేసి ఇంకోటి, మీరు మనీ ఓరియంటెడ్గా మారిపోయారు. సో ఈ రిలేషన్షిప్ మీద ఎక్కువగా ఫోకస్ చేయట్లేదు. సో సో మీ బాడీ అండ్ మైండ్ అంతా కూడా మనీ మీద ఫోకస్ చేస్తారు. మీకు మీ ఫీలింగ్స్ని ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంచుకున్నారు. మీకు ఇష్టం ఉన్న ఉన్నా ఇష్టం లేనట్టే యాక్ట్ చేస్తున్నారని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. సో వీళ్ళకి ఏంటంటే కావాల్సినంత అబండెన్స్ ఉందని చెప్పేసి కూడా వీళ్ళు అనుకుంటున్నారు మీ పార్ట్నర్ మీ గురించి. ఇంకా ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ మీ గురించి? సో మీరు హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు, ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు మీరు. సో కొంచెం దిగాలుగా ఉన్నారు, అసలు ఈ రిలేషన్షిప్లో ఉండాలా వద్దా, అసలు ఈ రిలేషన్షిప్లో ఉంటే అసలు సక్సెస్ వస్తుందా లేదా, అసలు ఈ రిలేషన్షిప్ లైఫ్ లాంగ్ ఈ రిలేషన్షిప్ అసలు లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తుందా లేదా, సో అసలు ఒక కమిట్మెంట్ ఇవ్వచ్చా లేదా అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు. హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు. సో మీరు ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? సో మీరు వచ్చేసి మీ పార్ట్నర్తో ఉంటే మీరు చాలా స్ట్రెంత్గా ఫీల్ అవుతారండి. అంటే ఒక వెయ్యి ఏనుగుల బలం వస్తే ఎంత ఉంటుందో అంత స్ట్రెంత్ ఫీల్ అవుతారు మీరు మీ పార్ట్నర్ మీ పక్కన ఉంటే. సో ఇంకా మీరు ఏమనుకుంటున్నారంటే మీ పార్ట్నర్ ఒక నాలెడ్జబుల్ పర్సన్ అనుకుంటున్నారు. సో ఒక highly intuitive and inclusive person అనుకుంటున్నారు. సో మీ పార్ట్నర్ ఎవరికైనా గైడెన్స్ ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా లైఫ్లో సక్సెస్ అవుతారని చెప్పేసి కూడా మీకు తెలుసు, ఓకేనా? సో ఇంకా మీరు మీ పార్ట్నర్ ఫిజికల్గా, సైకలాజికల్గా, మెంటల్గా చాలా స్ట్రెంత్గా ఉన్నారని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. సో ఇక్కడ ఎక్కువగా లియో రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఇంకా మీరు ఏమనుకుంటున్నారు? సో సో మీరు ఈ రిలేషన్షిప్ గురించి తన ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో, తన వెల్ విషర్స్తో డిస్కస్ చేస్తున్నారు. ఒక యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్లో ఒక సక్సెస్ తీసుకురావాలనుకుంటున్నారు. ఇంకా ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో అని చెప్పేసి మీరు మీరు అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ లైఫ్లో ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో చెప్పేసి కూడా కొంచెం భయపడుతున్నారు. సో ఈ రిలేషన్షిప్లో ఒక యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఇంకా ఏమనుకుంటున్నారు మీరు మీ పార్ట్నర్ గురించి? ఎస్, సో మీ పార్ట్నరే మీ ప్రపంచం అండి. మీ పార్ట్నర్ ఎవరితోనైనా మాట్లాడితే మీకు నచ్చదు, చాలా పొసెసివ్ పర్సన్ అని చెప్పేసి అనుకుంటున్నారు. చాలా ఇంట్రోవర్ట్ పర్సన్, తన ఫీలింగ్స్ని ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంచుకున్నారు, ఎవరికి ఎక్స్ప్రెస్ చేయట్లేదు. సో మీ పార్ సో మీరు మీ పార్ట్నర్ ఎవరితోనైనా మాట్లాడినా కూడా మీకు నచ్చదు, అంత ఇష్టం మీకు మీ పార్ట్నర్ అంటే, చాలా డిజైర్ ఉంది, ఇష్టం ఉంది. సో మనీ మేకింగ్లో కూడా ఫోకస్గా ఉన్నారని చెప్పేసి అనుకుంటున్నారు. మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి? సో మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి? సో మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి? Yes, so major arcana the tower card. So expect or unexpected, ఏదో break through moment, sudden sudden షాకింగ్గా ఈ రిలేషన్షిప్లో ఏదో జరగబోతుంది, ఏదో బ్రేక్ త్రూ మూమెంట్ జరగబోతుంది అన్నమాట. అంటే సో బ్రేకప్లో ఉన్న వాళ్ళు కలవడానికైనా, సో కలిసిన వాళ్ళు బ్రేకప్లో వెళ్ళడానికి ఛాన్సెస్ ఉందన్నమాట. ఈ ఈ కార్డు యొక్క ఉద్దేశం అది. సో ఖచ్చితంగా కూడా ఈ రిలేషన్షిప్లో ఏదో జరగబోతుంది సడన్ షాకింగ్గా, దీని మీద ఫోకస్ చేయండి. ఇంకా ఏమనుకుంటున్నారు మీరు? సో ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు అంటే ఇద్దరు కూడా మనీ ఓరియంటెడ్ పర్సన్సే, ఇద్దరు లాంగ్ డిస్టెన్స్లో కనిపిస్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ కొంతమంది మ్యారీడ్ పీపుల్ కనిపిస్తున్నారు, కొంతమంది అన్ అన్మ్యారీడ్ పీపుల్ కనిపిస్తున్నారు. చూసే వ్యూవర్స్ ఎక్కువగా అన్మ్యారీడ్ పీపుల్ కనిపిస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ ఎంతైతే ప్రేమిస్తున్నారో అంతే ప్రేమను మీరు కూడా ఇవ్వాలనుకుంటున్నారు. ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి ఈ రిలేషన్షిప్కు సంబంధించి అనుకుంటున్నారు. సో ఇద్దరు కూడా మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. సో మీ పార్ట్నర్ పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ ఏంటి? మీ పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్. సో మీ పాస్ట్ వచ్చేసి మీ పార్ట్నర్తో కమ్యూనికేషన్ బాగానే చేశారు, కానీ మీ మధ్య సో చిన్న కాన్ఫ్లిక్ట్ ఏదో వచ్చింది, చిన్న గొడవ ఏదో అయింది. సో ఈ గొడవ కారణంగా మీ ఇద్దరి మధ్య ఈగో క్లాషెస్ వచ్చాయి. సో కాంప్రమైజ్ అవ్వలేదు ఇద్దరు కూడా పాస్ట్లో. సో కమ్యూనికేషన్ అనేది బాగానే చేసుకున్నారు, కానీ ఈగో క్లాషెస్ వల్ల మీరు విడిపోయారు. సో ప్రెజెంట్ వచ్చేసి మీరు మీ పర్సన్ని ఇక్కడ ప్రజెంట్ వచ్చేసి ఆల్రెడీ కొంతమంది marriage proposal marriage proposal proposals కూడా వచ్చాయి, కొంతమందికి ఎంగేజ్మెంట్ కూడా అయింది, మ్యారేజ్ కూడా రెడీగా ఉన్నారు. సో ప్రజెంట్ మీరు మీ పార్ట్నర్ వచ్చేసి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు మీతో. సో ఫ్యూచర్లో మీ డీపర్ ఎమోషన్స్ని మీ పార్ట్నర్ మీ మీరు మీ పర్సన్తో షేర్ చేయాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ అంటే మీకు మీది మీ ఇద్దరిది కూడా ఒక ఎమోషనల్ కనెక్షన్ అండి, ఎమోషనల్ బాండ్ మీ ఇద్దరిది కూడా. సో మీరు వచ్చేసి పాస్ట్లో ఒక మీ ఇద్దరి మధ్య ఎవరో ఒక డెవిలిష్ పర్సన్ ఉన్నారు, ఒక నెగిటివ్ పర్సన్ ఎవరో ఉన్నారు. సో మీ ఇద్దరికి కూడా నరదృష్టి కలిగింది పాస్ట్లో. సో ప్రజెంట్ వచ్చేసి మీరు మనసులో ఏదో చాలా బాధపడుతున్నారు రిలేషన్షిప్ గురించి. సో అసలు ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్తుందా లేదా, ఈ రిలేషన్షిప్లో అసలు ఒక అబండెన్స్ అనేది వస్తుందా లేదా, ఏం చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. సో మీకు ఇంకా ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ కూడా కనిపిస్తున్నాయి. సో ఇక్కడ చాలామంది కూడా వాళ్ళకి ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేదు ఇక్కడ వాళ్ళు. సో మనసులో చాలా బాధపడుతున్నారు. సో ఫైనాన్షియల్ కన్స్ట్రెంట్స్ ఉన్నాయి, సో రిలేషన్షిప్లో స్టెబిలిటీ లేదని చెప్పేసి కూడా వీళ్ళు బాధపడుతున్నారు. సో ఫ్యూచర్లో మీరు ఈ రిలేషన్షిప్లో యాక్షన్ తీసుకోబోతున్నారు, మేనిఫెస్ట్ చేయబోతున్నారు, తన శక్తిని అంతా కూడా కూడగట్టుకొని ఈ రిలేషన్షిప్లో సక్సెస్ తీసుకురావాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు మీరు. సో ఇక్కడ ఎక్కువగా మిథున, తుల, అక్వేరియస్ అంటే కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అండ్ కన్యా రాశి వాళ్ళు, వృషభ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారండి. ఓకేనా? అసలు మీ లవ్ లైఫ్లో ఏం జరుగుతుంది? అసలు అసలు మీ ఇద్దరిది లవ్ లైఫ్లో ఏం జరుగుతుంది? మీ ఇద్దరికి ఒకసారి ఒకరంటే ఒకరు ఇష్టం ఉందా లేదా చూద్దాం.
సో ఇద్దరు కూడా జగులు చేస్తున్నారండి, అసలు డిప్రెషన్లో ఉన్నారు, ఒక దిగాలుగా ఉన్నారు, నెగిటివ్గా ఆలోచిస్తున్నారు రిలేషన్షిప్లో. సో ఏంటంటే ఈ రిలేషన్షిప్లో ఉండాలా వద్దా, ఈ రిలేషన్షిప్లో సక్సెస్ వస్తుందా లేదా, అసలు ఈ గ్రోత్ ఉందా లేదా, అసలు ఇది హెల్దీ రిలేషన్షిప్ లే కదా. సో ఇంకొకటి ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఇద్దరికి ఉన్నాయి. యాక్చువల్గా మీ పార్ట్నర్కి ఉంది, మీకు ఉంది. అందుకని చెప్పేసి చాలా దిగులుగా ఉన్నారు ఇద్దరు కూడా. అసలు మీ పార్ట్నరు మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారా లేదా చూద్దాం. ఎస్, మీ ఇద్దరు కూడా మంచి లవర్స్ అండి. పాస్ట్ లైఫ్ కనెక్షన్ మీ ఇద్దరి, సోల్మేట్ కనెక్షన్. సో మీ ఇద్దరిది కూడా ఒక జన్మ జన్మల బంధం. మీ ఇద్దరికి కూడా ఒకే రకమైన యాక్షన్స్, ఒకే రకమైన థాట్స్ ఉంటాయి. నో ప్రాబ్లం. మీ ఇద్దరికి కూడా మీ పార్ట్నర్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారు, ఖచ్చితంగా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు, నో డౌట్ అండి. డిప్రెషన్ వెళ్ళకండి, ఓకేనా? సో మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు లేదా చూద్దాం. ఖచ్చితంగా మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. Six of cups. So ఇద్దరికి కూడా ఇద్దరికి ఒకరంటే ఒకరికి మంచి ఎమోషన్స్ ఉన్నాయి, ఎమోషనల్ కనెక్షన్ మీది, ఎమోషనల్ బాండ్ మీది. సో ఇద్దరు కూడా మీరు ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకుంటారు, నో డౌట్. సో మీ పార్ట్నర్ మిమ్మల్ని ఆల్రెడీ మేనిఫెస్ట్ చేస్తున్నారండి. తను మీ లైఫ్లోకి రావాలని చెప్పేసి మీ పార్ట్నర్ ఆల్రెడీ ఒక యాక్షన్ తీసుకోబోతున్నారు. మిమ్మల్ని మ్యా మ్యారేజ్ చేసుకోవాలి, ఎట్లాగైనా సరే ఒక హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేయాలని చెప్పేసి మీ పార్ట్నర్ ఆల్రెడీ మీ గురించి మేనిఫెస్ట్ చేస్తున్నారు. అఫర్మేషన్స్ కూడా చెప్పుకుంటున్నారు ఇక్కడ, ఈ రిలేషన్షిప్లో సక్సెస్ రావాలని చెప్పేసి. సో మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకున్న తర్వాత లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా అసలు? ఎస్, తప్పకుండా ఒక హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేస్తారు. చెప్పా కదా ఆల్రెడీ మీ ఇద్దరిది ఒక ఎమోషనల్ కనెక్షన్ అని. ఓ హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేస్తారు. సో మిమ్మల్ని మిమ్మల్ని ఆల్రెడీ మీ పార్ట్నర్ మిమ్మల్ని స్పై చేస్తున్నారండి. సోషల్ మీడియాలో ఆల్రెడీ స్పై చేస్తున్నారు. మీ గురించి ఓవర్ థింకింగ్ కూడా చేస్తున్నారు. వీళ్ళు స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి, నిద్రపోవట్లేదు వీళ్ళు. సో ఖచ్చితంగా వీళ్ళు మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారు, ఒక హ్యాపీ ఫ్యామిలీ కోరుకుంటున్నారు. మీ ఇద్దరిది కూడా ఒక ఎమోషనల్ కనెక్షన్ అన్నమాట. ఖచ్చితంగా మీరు సక్సెస్ఫుల్గా ఫ్యామిలీ లీడ్ చేస్తారు. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి చూద్దాం. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి? సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది వచ్చేసి మీ ఎనర్జీ, మ్యూచువల్ ఎనర్జీ. సో మీ పార్ట్నర్ వచ్చేసి కొంచెం హీల్ అవుతున్నారు, ఇది హీల్ అయ్యే టైం అన్నమాట గార్డెన్లో. సో మీరు వచ్చేసి మీ పార్ట్నర్ మీ ప్రపంచం అండి. సో మ్యూచువల్ వచ్చేసి డోర్ టు వాల్యూ, మీకు మనీ ఫ్లో అనేది బాగా రాబోతుంది. ఏదో ఫైనాన్షియల్కి సంబంధించి మనీ ఫ్లో మీకు బాగా రాబోతుంది. అంటే ఇది మీ ఇద్దరికి వర్తిస్తుంది, మీ పార్ట్నర్కి మరి మీకు. సో ఏంజిల్ గైడెన్స్ చూద్దాం. ఏంజిల్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నాయి మీకు? So angel guidance for you and your partner.
Yes, within the next few months, next few మంత్స్లో మీకు అబండెన్స్ రాబోతుంది ఈ రిలేషన్షిప్కు సంబంధించి ఇన్ the near future. ఓకేనా? సో టేక్ యాక్షన్, యాక్షన్ తీసుకోండి. ఈ రిలేషన్షిప్కి సంబంధించి ఖచ్చితంగా యాక్షన్ తీసుకోకండి. సో పొసెసివ్గా ఉండొద్దు, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోండి. ఎస్, అబండెన్స్ చెప్పా కదా. సో ఖచ్చితంగా యాక్షన్ తీసుకోండి. యాక్షన్ ఎప్పుడైతే తీసుకుంటారో అప్పుడు ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్లో ఒక సక్సెస్ అనేది వస్తుంది. ఓకేనా? గ్రోత్ అనేది వస్తుంది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, thank you.